హాయ్ అండి, good morning good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక జరిగిన సంఘటనే మీకు చెప్తున్నాను. ఓకే, నా యాక్చువల్గా బిఫోర్ హెర్బల్ లైఫ్ నేను కూడా చాలా ఓవర్ వెయిట్, పదిహేను కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. స్కిన్ రిజల్ట్స్ తీసుకున్నాను. ఓకేనండి, ఇవన్నీ తీసుకోవడానికి because of nutrition Herbalife. Okay, ఈరోజు జరిగే చిన్న సంఘటన మీకు చెప్తున్నాను. అది రియల్గా జరిగిందే. ఒక తాతయ్య గారు ఉన్నారండి. ఆ తాతయ్య గారికి ఏంటంటే హెల్త్ ఖరాబ్ అయింది. హెల్త్ ఖరాబ్ అయిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మరి చూడండి, ఒక బండి రిపేర్ అవుతే రిపేర్ చేసిన తర్వాత హాస్పిటల్లో బిల్ ఇస్తారు కదా, అలాగే తాతయ్య గారికి కిడ్నీకి అని ఇంత అయింది, కళ్ళకి ఇంత అయ్యింది, లివర్కి ఇంత అయింది, హార్ట్కి ఇంత అయింది, హ్యాండ్స్కి ఇంత అయింది, లెగ్స్కి ఇంత అయింది అని చెప్పి ఒక పెద్ద లిస్ట్ తీసుకొచ్చి ఆ తాతయ్య గారికి ఇచ్చారంట. అయితే ఆ తాతయ్య గారు ఆ లిస్ట్ చూడంగానే బెక్ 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 బెక్కుమని ఏడుస్తూ ఉన్నారంట. ఎందుకు ఏడుస్తున్నారో తెలీదు, చాలా పెద్దగా ఏడుస్తున్నారంట. అక్కడ ఉన్న పేషెంట్స్, పక్క పక్క వాళ్ళు, చుట్టుప్రక్కల వాళ్ళు అందరూ వచ్చేసారంట. అయ్యో తాతయ్య గారికి ఏమైంది, ఒకవేళ ఈ బిల్ ఇంత పే చేసుకోలేక ఏడుస్తున్నారేమో అని అందరూ ఆశ్చర్యంగా చూసి, తాతయ్య గారు ఏడవకండి ఏడవకండి, మీ మీకు అసలే హెల్త్ బాగాలేదు, ఇంకా మీకు హెల్త్ డిస్టర్బ్ అవుతుంది, ఖరాబ్ అవుతుంది అని చెప్తున్నారు కానీ ఆపట్లేదంట. అయితే ఒక డాక్టర్ దగ్గర తీసుకొని ఓదార్చి, అసలు ఏమైంది తాతయ్య గారు చెప్పండి అని అంటే, అంటే బిల్లు చూసి మీరు ఏమైనా ఏడుస్తున్నారా, అంటే బిల్లు ఎక్కువ అయ్యిందని ఏమైనా ఏడుస్తున్నారా అంటే, అదేం లేదయ్యా, నేను బాగా ధనవంతుణ్ణి, ఈ బిల్లు ఎంత నాకు, కానీ ఎందుకు ఏడుస్తున్నానంటే కళ్ళు, ముక్కు, నోరు అండ్ నా శరీరంలో ఉన్న ప్రతి ఒక్క కిడ్నీ, హార్ట్, అన్ని అవయవాలు దేవుడిచ్చాడు, కానీ దేవునికి ఒక్కసారి కూడా నేను thanks చెప్పుకోలేదు, అందుకు ఏడుస్తున్నాను అని చెప్పారంట. చూసారు కదండి, అర్థమైందా మీకు? సమయం ఉండేటప్పుడే దేవుని స్తుతించుకోవాలి, సమయం ఉండేటప్పుడే మనం ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి. మన మన శరీరంలో ఎన్నో కోటి కణాలతో ఉన్న అవయవాలు ఉన్నాయి, అవి ఎంతో విలువైనవండి. విలువైన దానికి విలువైనదే ఇచ్చుకోవాలి. బ్రాండ్ కలిగిన ఫుడ్డే మనం ఇచ్చుకోవాలి. పానీపూర్లని, బిర్యానీలని, బర్గర్లని, చికెను, మటను ఓ ఎక్స్ట్రా ఎంతలా ఇస్తున్నారో, ఎలా అరుగుతుందో నాకు తెలియట్లే. ఓకే, మరి ఇంత మంచి న్యూట్రిషన్కి డబ్బులు పెట్టడానికి ఎందుకు ఆలోచిస్తున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. చికెన్ అంటే రెండేసి కేజీలు, మూడేసి కేజీలు ఎంత అమౌంట్ అయినా పెట్టేస్తున్నారు. మరి మంచి న్యూట్రిషన్ కావాలి, మన అవయవాలు విలువైనవి కాబట్టి అంత విలువైన ప్రోడక్ట్ అండి అది. అర్థమవుతుందా మీకు? సో నేను ఎందుకు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి, విలువైన దానికి విలువైనదే ఇచ్చుకోవాలి. ఆరోగ్యంగా ఉండేటప్పుడే న్యూట్రిషన్ తీసుకోవాలి, అనారోగ్యం వచ్చినప్పుడు కాదు ఫ్రెండ్స్. మరి తాతగారిలాగా ఏడుస్తారా మీరును? చూడండి, ఏడవకుండా మన లైఫ్ని మనం ఆరోగ్యంగా ఉండేటప్పుడే ఏదైనా సాధించగలం. అనారోగ్యం వచ్చిందనుకోండి, ఒకరోజు మీ మదర్ చేస్తారు, ఒకరోజు మీ సిస్టర్ చేస్తారు, తర్వాత మీ భార్య చేస్తుంది, తర్వాత సొనుక్కుంటారు, గొనుక్కుంటూ ఉంటారు. ఎందుకంటే ఎవరు చేస్తారు వీళ్ళకి అని. ఆ బాధలు మనం ఎందుకు పడాలి ఫ్రెండ్స్? అందుకే మంచి ఆహారం తీసుకుందాం, ఆరోగ్యంగా ఉందాం. ఏ డీటెయిల్స్ కావాలన్నా మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. Okay, thank you, bye bye, see you. Me Suguna Shailu.